హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Godarolla Chethi Vanta. మరి అందరూ కూడా బాగుండాలని, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. మరి నూతన సంవత్సరంలో మరి మనం అందరం కూడా ప్రవేశపెట్టారు దేవుడు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు కదండి, బాగుండాలని దేవుని కోరుకుంటూ ఉన్నాను. ఆ మరి godarolla chethi vanta మరి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రత్యేకముగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. ఆ మరి ఈ గోదావరిలో చేతి వంటలో దుబాయ్ లైఫ్ స్టోరి అని మా ఆయన గారు రెండు పార్ట్లుగా మరి వివరించారు. అది ఇండియా దేశం నుంచి దుబాయ్ దేశం ఎలా వచ్చారు, ఎందుకు రావాల్సి వచ్చింది, వచ్చిన తర్వాత ఎటువంటి పనులు చేశారు, కష్టాలు అన్నీ కూడా చెప్తూ ఉన్నారు. రెండు పార్ట్లు చేసామండి. మరి అలాగే మూడో పార్ట్ కూడా ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాము. ముందు పార్ట్లు అయితే కనుక మరి లైసెన్స్ చాలా కష్టం మీద మరి నేను సంపాదించాను అని అన్నారు. అయితే మరి ఆ లైసెన్సు మరి ఎలా తెచ్చుకున్నారు, ఇంకా తర్వాత జీవితంలో ఏం జరిగింది, అవన్నీ కూడా వివరిస్తారు. మనం అందరం విందామండి. చెప్పండి.
ఓకే, thank you. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ godarolla chethi vanta అనే ఛానల్ని సపోర్ట్ చేస్తున్నవారు, వీక్షిస్తున్నవారు, ఫాలో చేస్తున్నవారు అందరికీ కూడా, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. మరి భగవంతుని దయ వల్ల మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తి చేసుకుని ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనం ప్రవేశించాం. అయితే ఈ ఫస్ట్ డే జనవరి ఫస్ట్ రోజుని మేము ఈ పార్ట్ రికార్డ్ చేస్తున్నాము. గతంలో ఇదే ఛానల్లో మనం ఈ దుబాయ్ లైఫ్ స్టోరి అని మా యొక్క ఫ్యామిలీ బ్యాచులర్ లైఫ్గా ప్రారంభించబడిన నా లైఫ్ రియల్ స్టోరీ అనమాట. రెండు వేల ఐదులో ఎలా వచ్చాను, ఎన్ని కష్టాలు పడ్డాను, తర్వాత ఫ్యామిలీని ఎలా రప్పించుకున్నాను, దానికి ముఖ్యంగా లైసెన్స్ ఎలా తీసుకున్నాను, డ్రైవింగ్ లైసెన్స్ అనేది, ఇవన్నీ కూడా వివరాలు మనకి పార్ట్ బై పార్ట్ మనం రికార్డ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఎందుకంటే చాలామందికి ఒక ఎక్స్పీరియన్స్గా, మోటివే మోటివేషనల్గా ఉంటుందని ఆలోచన వచ్చి మనం ఈ పార్ట్ ఆఫ్ భాగాన్ని మనం చేరుస్తున్నాం. ఇంతవరకు రెండు భాగాల్ని మనం అప్లోడ్ చేసాము. ఒకవేళ ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని చూస్తుంటే మిగతా రెండు భాగాలు కూడా రికార్డ్ చేసి మనం అప్లోడ్ చేసాము. వాటిని మీరు చూడండి. చూస్తే అప్పుడు ఈ real life story, Dubai life story అనేది మీకు బాగా అర్థమవుతుంది.
మరి ఒకవేళ కానీ ఫస్ట్ టైం మీరు ఈ ఛానల్ చూస్తుంటే దయచేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మేము ఎంతగానో కోరుతున్నాం. ఎందుకంటే చాలామంది మన తెలుగువారు ఇలాగే ఈ దుబాయ్ అని గల్ఫ్ దేశాలకు వచ్చి చాలా కష్టాలు పడుతూ ఉంటారు. వారు ఏ సమయాన్ని ఏ డిసిషన్ తీసుకోవాలనేది వారికి తెలియదు. వారికి అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి వీడియోస్, ఒక వ్యక్తి ఇలా లైఫ్ స్టోరీ చెప్పాడు కదా, ఈ లైఫ్ స్టోరీలో కొన్ని కొన్ని మలుపులు ఉన్నాయి, కొన్ని కష్టాలు ఉన్నాయి, కొన్ని శ్రమలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటిలో సరైనటువంటి డెసిషన్ ఎప్పుడు ఏ టైం ఎలా తీసుకున్నాం అనేది, ఎలా కొన్ని మిస్టేక్స్ కూడా చేసినవి ఉన్నాయి కదా. మనం తీసుకోకూడని నిర్ణయాలు కొన్ని తీసుకోవటంతో చాలా నష్టపోయాం, చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ మొత్తం మీద ఒక ఇరవై సంవత్సరాలు ఈ దుబాయ్లో గడిచిపోయింది. అయితే ఈ స్టోరీ అంతా కూడా కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఈ ఆలోచన వచ్చి రికార్డ్ చేస్తున్నాము. బాగుంటే మీకు ఏమనిపిస్తుందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
కామెంట్ చేయండి.
మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ స్టోరీస్ని మీరు పంచితే వారు కూడా ఒక అవగాహన కలుగుతుంది. వారి ఫ్యామిలీస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని ఎలా ఎదుర్కోవాలి, ఎంత దిగజారిపోయినా, ఎంత చిన్న స్థితిలోకి వెళ్ళిపోయినా మరలా మనం ఎలా మళ్ళీ తిరిగి మన లైఫ్ని కట్టుకోవచ్చు అనే విషయాన్ని ఇందులో మనం తెలియజేస్తున్నాము. ఒకప్పుడు వాస్తవానికి మేము మేము అనుభవించిన బాధలకి చనిపోవాలనుకున్నాం, కానీ ధైర్యంతో మరలా పోరాడడం కనుక ఈరోజు ఇలా ఒక ఫ్లాట్లో ఉంటూ మనం ఫ్యామిలీ పరంగా ఇలా నీట్గా మాట్లాడగలుగుతున్నాము అంటే మన ధైర్యం, దైవబలం, మరి ఆలోచన చేసి మరలా పోరాడి శ్రమపడి రాత్రింబగలు కష్టపడ్డాం. మేము ఎక్కడైతే రిస్క్ అయిపోయామో ఆ ప్రతి రిస్క్లోనూ కూడా ధైర్యంతో పోరాడగలిగాము, మరి విజయాన్ని పొందాం. అందుకే సక్సెస్ స్టోరీగా మీకు నేను ఇది అందిస్తున్నాము. అయితే మనం లాస్ట్ టైం పార్ట్ టూలో, ఈ దుబాయ్ లైఫ్ స్టోరీ పార్ట్ టూలో మనం చెప్పుకున్న విషయాలు ఏంటంటే, ఒక హెల్పర్గా వచ్చినటువంటి వాడిని ఈ యుఏఈ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఎలా తీసుకున్నాను అనేది చెప్పాను. పాస్ అయ్యేంత వరకు కూడా చెప్పాను. ఒక ట్వంటీ వన్ డేస్లో ఈ యుఏఈ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది నేను తీసుకోగలిగాను. అయితే దానికి సహకరించిన వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబస్తులు కావచ్చు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను ఈ వీడియో పరంగా. అయితే ఆ తర్వాత జరిగిన విషయాలు కొన్ని విషయాలు ఈరోజు మరొక హాఫ్ అన్ అవర్ మనం మాట్లాడుకుందాం. లైసెన్స్ పాస్ అయ్యాను.
లైసెన్స్ పాస్ అయ్యాను. ఒక ఇరవై ఒక్క రోజులో లైసెన్స్ పాస్ అయిపోయాను. కానీ ఆ లైసెన్స్ తీసుకురావాలి అంటే మన దగ్గర ఒక వెయ్యి పదకొండు వందల ధరమ్స్ కావాలి.
డబ్బులు లేవు.
అయితే ఆ సమయానికి ఆ డబ్బులు కూడా నా దగ్గర లేవు. లేకపోవటంతో చాలామందిని హెల్ప్ అడిగాను, చాలామందిని సహాయం అడిగాను. ఆ టయానికి అప్పటికే నాకు నాకు తెలిసిన వారు నాకు హెల్ప్ చేయడంతో వాళ్ళ దగ్గర కూడా లేకపోవడంతో ఈ లైసెన్స్ తీసుకురావటానికి చాలా ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో మా బ మా బ్రదర్ ఫ్యామిలీకి ఒక పాకిస్తానీ వారు తెలుసు ఫ్యామిలీ. ఆయన ఆయనకు ఒక ఓన్గా పికప్ ఉండేది, ఒక కంపెనీ ఉండేది, ఒక లూజ్ ఆయిల్ బిజినెస్ చేసేవాడు. అంటే మనం చికెన్ అవి ఫ్రై చేస్తాం కదా, ఆ ఫ్రై చేసే ఆయిల్ ప్రతి ఫైవ్ స్టార్ హోటల్స్లోనూ పెద్ద పెద్ద హోటల్స్లో వాళ్ళు డ్రమ్స్లో వేసి పెడతారు అన్నమాట బ్యాక్ సైడ్. ఆ ఆయిల్ అంతా కూడా పికప్ చేసి ఇతడు తన స్వదేశానికి పంపించుకునేవాడు. అవి సోప్స్ అని తర్వాత సబ్బులని ఇవి తయారవుతాయట. అదొక బిజినెస్ అయింది. అదే సమయాన్ని ఆయనకి డ్రైవర్ లేడు. డ్రైవర్ లేకపోతే అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అతనితో మాట్లాడినప్పుడు ఆయన సరే నేను తీసుకువెళ్ళి లైసెన్స్ తీసుకొస్తాను, నా దగ్గర పని చేస్తాడని అడిగారట. అయితే అప్పటికే నేను ఒక కంపెనీలో ఉన్నాను. ఆ కంపెనీలో కూడా నేను అడిగాను. అడిగితే డ్రైవర్కి నాకు అవకాశం ఇవ్వండి అంటే అప్పటికే మన తెలుగు వాళ్ళు కొన్ని యాక్సిడెంట్స్ చేయటంతో మన తెలుగు వారికి బస్సులు లేదంటే వెహికల్స్ ఇవ్వటం మానేశారు, తొందరగా ఇవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది అని చెప్పారు.
తొందరగా ఇవ్వట్లేదు. ఎక్స్‌పీరియన్స్ ఉండాలని. అవును.
కానీ ఈలోపు మనం ముందు పాటలో చెప్పాను, పతాక అని ఇక్కడ మన ఎమిరేట్స్ ఐడి లేదంటే ఇప్పుడు ఎమిరేట్స్ ఐడి అంటాం, పాతకాలంలో పతాకాలు మన ఆధార్ కార్డు ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అలాగా ఆ కార్డ్స్ కూడా మా ఫ్రెండ్స్వి నావి కూడా తాకట్టు పెట్టి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాను కదా.
వేరొక అతని దగ్గర పెట్టారు.
మళ్ళీ తిరిగి వాళ్ళకి త్వరగా ఇవ్వాలి కదా, మళ్ళీ వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వాళ్ళ కార్డ్స్ వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడైతే మనం రిస్క్ చేసి ఈ డబ్బులు తీసుకున్నామో అవన్నీ కూడా మరలా రిటర్న్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
అయితే వీళ్ళు ఎప్పుడు చెప్తారు ఎప్పుడు ఇస్తారో మనకు తెలియదు. అటువంటి టైంలో ఒక ఆలోచన వచ్చింది, ఇక ఆ కంపెనీలో ఉంటే ఈ అప్పులు నేను మరలా తీర్చడం స్టార్ట్ చేయలేను, ఇంకా ఎక్కువైపోతే ఒత్తిడి ఎక్కువైపోద్ది అని చెప్పి ఆ కంపెనీ విడిచిపెట్టడానికి ట్రై చేశాను. అక్కడ నుంచి బ్యాగ్ చదువుకున్నాను ఒకరోజు. దుబాయ్ అల్కూజ్ చాలామందికి తెలిసే ఉంటుంది చూసే వాళ్ళకి. అల్కూజ్లో ఉండేవాడిని. అల్కూజ్ నుంచి నేను అజ్మాన్కి రావాలి. అప్పట్లో ఈ రోడ్స్ కానీ ఈ ట్రావెలింగ్ కానీ ఇంత సౌకర్యాలు ఉండేవి కాదు.
అంత సౌకర్యం లేదు. లేదు.
పాకిస్తానీ వాళ్ళు ఒక్కొక్క కారు మీద నలుగురు ఐదుగురిని ఎక్కించుకుని డ్రాప్ చేసేవారు,
ట్యాక్సీ సర్వీస్ లాగా.
ప్రైవేట్ ట్యాక్సీ టైప్ సర్వీస్ లాగాను.
హ్మ్.
అయితే ఒక సెంటర్కి వచ్చాను, బ్యాగ్ తీసుకుని వాళ్ళ కారు ఎక్కాను. కారు ఎక్కితే మన రాత చూడండి, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ వెళ్ళాడో లేదో సిఐడి అంటే పోలీసుల కంటే పవర్ఫుల్ అనమాట వీళ్ళు. ఈ సిఐడి ఆపారు. ఆపి వెంటనే మొత్తం అందరి పతాకాలు ఇవన్నీ చెక్ చేస్తున్నారు. నా పతాక లేదు. అప్పుడే నేను ఆల్రెడీ పట్టబడిపోవాలి. ఇది ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే నేను పట్టబడాలి, వెంటనే ఇండియాకి పంపించబడాలి. కానీ ఎందుకో మొత్తం మీద అక్కడ అతడు నా నా పతాక అడగలేదు. అతను నా పతాక అడగలేదు. మిగతా వాళ్ళు బంగ్లాదేశ్ వీళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ పతాకాలు అడిగారు. తర్వాత అతనికి ఫైన్ ఇచ్చాడు, డ్రైవర్కి ఫైన్ ఇచ్చేసాడు. ఇక మీరు ఇలా కాదు, ప్రైవేట్ మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని పంపించేశాడు. నిజంగా ఆ రోజు తప్పించబడ్డాను, అక్కడ పట్టబడి తప్పించబడ్డాను. తర్వాత మరొక తిరిగి మరలా అతనే తీసుకొచ్చేసాడు. కొంచెం దూరం తిరిగి వీళ్ళంతే ఎంతో ధైర్యంగా ఉంటారు కదా అటువంటి పనుల్లో. మళ్ళీ అక్కడ నుంచి ఎదరికి వెళ్ళి ఉండండి అని చెప్పాడు. ఉంటే వాళ్ళు మరలా తీసుకొచ్చి డ్రాప్ చేశాడు. వచ్చాను. వచ్చి ఎవరైతే బిజినెస్ వ్యక్తి ఉన్నాడో ఆయన అన్నాడు, మనం రేపు వెళ్దాం చిన్న అన్నారు. అయితే వెళ్ళాం. వెళ్ళి లైసెన్స్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు పే చేసి లైసెన్స్ తీసుకుందాం అనుకుందులోకి అప్పటికే ఆ టైంలో బస్సు లైసెన్స్ తీసుకుంటే మూడు లైసెన్సులు వచ్చేవి మనకి. కార్ లైసెన్స్ వచ్చేది, మినీ బస్సు లైసెన్స్ వచ్చేది, హెవీ బస్సు లైసెన్స్ వచ్చేది. అయితే నాకు ఒక యాభై వంద ధరమ్స్ అలాగా తక్కువ వచ్చి ఆ రోజు తీసుకోలేదు ముందు రోజు. తర్వాత ఆ డబ్బులు అలా అలాగా అయిపోయినాయి, తర్వాత ఖర్చు అయిపోయినాయి, తర్వాత ఒక రెండు మూడు రోజులు లేట్ అయిపోయింది. తర్వాత ఈయన తీసుకువెళ్ళాడు కదా, తీసుకువెళ్తలోకి ఆ రోజు ఆ కౌంటర్లో ఉన్న అరబిక్ లేడీ అంటది, నిన్నటి వరకు అయితే మీకు మూడు లైసెన్సులు వచ్చును, కానీ ఈరోజు ఒకటే లైసెన్స్ వస్తుంది, ఒకటే నెంబర్ వస్తుంది, అది హెవీ బస్కి మాత్రమే వస్తుంది అని చెప్పారు.
అవకాశం ఉంది. రూల్స్ మార్చేశారు,
రూల్స్ మారిపోయినాయి అంటున్నారు. ఇక నేను చాలా ఏడ్చాను, ఎందుకంటే వాళ్ళని బ్రతిమలాడాను. ఆయనకు అరబిక్ వచ్చు కాబట్టి అరబిక్లో కూడా చాలా రిక్వెస్ట్ చేశాడు, అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. సరే చిన్న నువ్వు ఇది తీసుకో, తర్వాత చూద్దుగాని అని చెప్పి ఆ రోజు అక్కడి నుంచి ఆ లైసెన్స్ తీసుకుని వచ్చేసాను. అలా దగ్గర దగ్గరగా సంవత్సర కాలం ఆయన దగ్గర నేను పనిచేశాను. నాకు జీతం ముందు నాలుగు వందలు ఉండేదైతే, నాలుగు వందల యాభై ఉండేదైతే ఈయన పన్నెండు వందలు ఇచ్చేవాడు. మళ్ళీ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ అని అవి ఫ్రీగానే ఉండేది, వర్క్ బాగానే ఉండేది. ప్రతి ప్లేసు తిరిగాను ఆ టైంలో. అబుదాబి కానీ, షార్జా కానీ, ఇలా అజ్మాన్ కానీ, ఇటు ఫుజైరా కానీ, ఈ ఏరియాలన్నీ కూడా ఎక్కడెక్కడ పెద్ద పెద్ద హోటల్స్, సర్టాన్ హోటల్ అని, హిల్టన్ హోటల్ అని, ఇటువంటి హోటల్స్ ఉంటాయి పెద్ద పెద్దవి అనమాట. అందులో మనకులాంటి వాళ్ళు అసలు వెళ్ళి ఉండాలంటే మన వల్ల అవ్వదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. అటువంటి హోటల్స్ కూడా తిరిగాను. అటువంటి అంత లాంగ్ వే కూడా నేను డ్రైవ్ చేశాను. ఎప్పుడూ కూడా నన్ను ఎవరు కూడా ఆపలేదు.
ఆపలేదు,
అయితే సంవత్సర కాలం అయిపోతుంది, అడగలేదు, ఎప్పుడు కూడా మనం చెక్ చేయలేదు.
అడగలేదు. ప్రూఫ్స్ ఏమీని
కొంతవరకు పతాకాలు అవి ఫ్రెండ్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా వరుసెట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు క్లియర్ చేసుకుంటూ వచ్చాను ఫస్ట్.
ఇచ్చేసారు, ఇచ్చేసారు తిరిగి.
ఎందుకంటే ఎక్కడైతే మనకి హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కొంచెం కొంచెం ఇచ్చుకుంటా వచ్చాను. తర్వాత టైం గడుస్తుంది, ఇక సీనియారిటీ పెరుగుతుంది కదా, కొంచెం ఒక రెండు మూడు వందలు పెంచుతాడేమో అని అడిగాం. అడిగితే కుదరదన్నాడు. అయితే అప్పుడు కుదరదన్నప్పుడు ఇక మనం మరలా అప్పుడు కూడా ఒక మంచి డిసిషన్ తీసుకోవాలి కదా అని చెప్పి మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ఏమన్నారంటే, మా కంపెనీలో రెండు వేలు ఇస్తారు, మా కంపెనీలో ఒక రెండు అన్నారు. మరి రెండు వేలకి పన్నెండు వందలకి డిఫరెంట్ ఉంది కదా, మరి అటువంటిప్పుడు దానికి మనం వెళ్ళాలి కదా అని చెప్పి మరలా అప్పుడు ఆ కంపెనీలోకి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు అన్నారు, మేము వీసా కూడా ఇస్తాం, కానీ నువ్వు వీసా క్లియర్ చేసుకోవాలి ముందు, బయట ఉన్నావు కదా, తర్వాత అప్పుడు టైం వస్తుంది, అంతవరకు డ్యూటీ చేయంటే ఒక నాలుగు నెలలు. అందులోనే పెద్ద బస్సు, మన ఇండియన్ బస్సు, టాటా బస్సులు ఉంటాయి, ఆ బస్సులు డ్రైవ్ చేశాను. లేబర్స్ని, వాళ్ళ వర్కర్స్ని తీసుకెళ్ళడం తీసుకురావటం అక్కడ కూడా బాగానే ఉంది చక్కగా. కొంతవరకు కొన్ని అప్పులు తీర్చుకోవటానికి కూడా అవకాశం వచ్చింది. వెంటనే అప్పుడు ఈ ఈ గవర్నమెంట్, దుబాయ్ గవర్నమెంట్ వారు ఏం చేశారంటే ఒక కొత్త రూల్ పెట్టారు. ఎవరైతే ఇప్పటివరకు కంపెనీ విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయి పనిచేస్తున్నారో వాళ్ళు మీరు నేరుగా కంపెనీ దగ్గరికి వెళ్ళొచ్చు. కంపెనీకి వెళ్ళి మీ పాస్పోర్ట్ నేరుగా తీసుకుని మీరు ఇండియాకి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ మీ స్వదేశాలకు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి మరలా రిటర్న్, అవునా, లీగల్గా ఉంటున్న ఇల్లీగల్గా ఉంటున్నారు కదా ఇప్పుడు, మరలా ఇల్లీగల్గా మీరు రావచ్చు, అధికారికంగా మీరు మరలా జాబ్ సంపాదించుకుని మళ్ళీ రావచ్చు, మీ లైఫ్ పాడు చేసుకోవద్దు అన్నట్టుగా ఒక కానూన్ పెట్టారు. పెడితే అప్పుడు ఉపయోగించుకోవాలి కదా, ఎందుకంటే మనం పాస్పోర్ట్ తీసుకున్నాం, పాస్పోర్ట్ ఉంది అంటే పాస్పోర్ట్ మీద ఏ పేరు ఉందో అదే పేరు మీద మన లైసెన్స్ కూడా ఉంటుంది, మన బ్యాంక్ అకౌంట్ కూడా దాని మీద ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇదొక చిన్న ఇన్ఫర్మేషన్ అనుకోండి మీకు కొత్తగా వస్తున్న వాళ్ళకి, ఇలా పని నచ్చక బయటకు వచ్చేసినా కూడా ఏదో ఒక రకంగా ఆ పాస్పోర్టే మనం తిరిగి సంపాదించుకోవాలి. లేదంటే ఈ లైసెన్స్ వేస్ట్ అయిపోద్ది, ఈ బ్యాంక్ అకౌంట్స్ వేస్ట్ అయిపోతాయి, ఇక్కడ ఏమున్నా కూడా ఆ పేరు మీద ఉన్నవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి, పనిచేయవు అనమాట.
అదే పేరు మీద చేయించుకుంటాము.
అదే పేరు మీద మనం అదే పాస్పోర్ట్ నెంబర్ మీద అదే ఐడి మీద మనం చేపించుకున్నాం కాబట్టి ఏదో ఒక రకంగా పాస్పోర్ట్ని మనం తీసుకోవాలి. అప్పుడే మరలా నెక్స్ట్ వేరే స్టెప్ తీసుకున్నప్పుడు వేరే కంపెనీలో మనకి మళ్ళీ సేమ్ పొజిషన్ సేమ్ ప్రొఫెషనల్ అనేది మనకి దొరుకుతుంది. అందుకు ఇది మంచి అవకాశం కదా అని చెప్పి అప్పుడు ఆలోచన చేస్తే అప్పుడు కూడా నా దగ్గర అప్పులు కట్టేసి ఒక జీతం మాత్రం ఉంటుంది. ఆ టైంలో ఏం చేశానంటే నేరుగా కంపెనీ దగ్గరికి వెళ్ళాను. ఇలా నేను పలానా టైం బయటకు వెళ్ళిపోయాను, నాకు లైసెన్స్ తీసుకున్నాను, డ్రైవింగ్ ఇవ్వలేదు కనుక నేను నా రిస్కులు క్లియర్ చేసుకోవటం కోసం నేను బయటకు వెళ్ళిపోయానండి, సారీ అండి అని చెప్తే అప్పుడు వాళ్ళు అన్నారు, ఇప్పుడు ఎందుకంటే కంపెనీ చెప్పింది, గవర్నమెంట్ చెప్పారు కదా, రిస్క్ చేయటానికి రిస్క్ చేయటానికి వీల్లేదు, పోలీసులు ఎవరు పట్టుకోరు, ఎక్కడ లోపలేరు, నేరుగా ఖచ్చితంగా వాళ్ళు పాస్పోర్ట్ ఇవ్వాల్సిందే, ఇదొక రూల్ అనమాట.
కంపల్సరీగా ఇవ్వాలి పాస్. లేదు,
దాని గురించి మనం సేవ్ అయ్యాము.
రూల్స్ వచ్చింది.
వాళ్ళు అన్నారు టికెట్ తెచ్చుకో అన్నారు. వెంటనే టికెట్ తీసుకున్నాను. డబ్బులు అడ్జస్ట్మెంట్ కావాలి కదా అని చెప్పి ముంబైకి ఎక్కడికి తీసుకున్నట్టున్నాను. తీసుకుని మళ్ళీ అక్కడ నుంచి ట్రైన్కి వచ్చాను.
ముంబై
అంటే అప్పుడు తక్కువ వచ్చేది ముంబైకి అయితే, ముంబైకి తీసుకున్నాను, హైదరాబాద్ తీసుకున్నాను ఐడియా లేదు కానీ మొత్తం మీద తీసుకున్నాను. తీసుకుని వచ్చేసాను. వచ్చేసి ఒక ఎనిమిది నెలలు ఉండిపోయానండి ఇండియాలో.
ఇంచుమించు తొమ్మిది నెలల వరకు కూడా ఉన్నారు ఉన్నారు.
ఎనిమిది నెలలు తొమ్మిది నెలల లోపు ఉన్నాను. ఇది జరిగింది మనకి టూ థౌజండ్ ఎయిట్. మనం లైసెన్స్ తీసుకుంది టూ థౌజండ్ సిక్స్లో డిసెంబర్ సెవెంటీన్కి నేను లైసెన్స్ తీసుకున్నాను. తర్వాత మరలా టూ థౌజండ్ ఎయిట్ ఇంచుమించు ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, ఆ టైంలో నేను ఇండియాకి మరలా తిరిగి వచ్చేసాను. వచ్చేసి తర్వాత మరలా ట్రై చేద్దాం కదా అని ట్రై చేస్తుంటే అప్పుడు తెలిసింది పాస్పోర్ట్ మీద బ్యాన్ ఉంది, ఒక సిక్స్ మంత్ ఉంది, ఒక ఆరు నెలలు బ్యాన్ అనేది వేశారు.
ఎవరైనా ఒకటి అయినా కూడా సిక్స్ మంత్ ఉంటుంది
ఆరు నెలలకి పైగా మనం ఈ జాబ్ అయ్యి చూసుకుందులోకి ఎనిమిది నెలలు పట్టింది. అప్పుడు మా బ్రదర్ ఒక కంపెనీలో పనిచేస్తుంటే ఆయన అందులో అడిగితే వాళ్ళకి బస్ డ్రైవర్ కావాలని చెప్పంటే మరలా అందులోకి వీసా మనకి తీశారు.
తీస్తారు.
ఆ కంపెనీలోకి వచ్చాను. ఆ కంపెనీలోకి వచ్చి
కంపెనీ పేరేంటండి?
ఇది రాయల్ ఫర్నిచర్ అని ఇక్కడ హజ్మాన్లో ఉంది. ఆ కంపెనీలోకి వచ్చి బ్యాచిలర్గా మరలా లైఫ్ని స్టార్ట్ చేశాను. ఈలోపు ఇండియాలో చాలా విషయాలు జరిగినాయి, చాలా విషయాలు సరి చేసుకున్నాం. తర్వాత మరలా రిటర్న్ రావటం జరిగింది. వచ్చిన వెంటనే డ్యూటీ కూడా హార్డ్ వర్క్, జీతం కూడా బాగుంది. ఎందుకంటే బస్సు తోలవలసి వచ్చేది, మధ్యలో మరలా ఎక్స్ట్రా వెహికల్స్ ఈ ఫర్నిచర్ డెలివరీ అనేది ఉండేది. అది కూడా చేస్తే ఎక్స్ట్రా వాళ్ళకి డ్రైవర్ తక్కువ ఉండేవారు. అప్పుడు ఆ కాలంలో డ్రైవర్స్ తక్కువ, డ్రైవర్కి చాలా వర్క్ ఉండేది, చాలా విలువ ఉండేది. లైసెన్సులు చాలామందికి దొరకలేదు కదా ఆ టైంలో. అప్పుడు డ్రైవర్స్ కొరత అనమాట. అందుకు వీళ్ళకి డ్రైవర్స్ కూడా తక్కువ ఉండి మనకి ఒక డ్రైవర్ చేత డబల్ వర్క్ చేపించుకునేవారు, ఎక్స్ట్రా మనీ ఇచ్చేవారు. అలా నాకు బస్సు జీతం వేరేగా ఉండేది, తర్వాత ఈ మధ్యలో ఎక్స్ట్రా డ్రైవ్ చేసిన జీతం కూడా కలిసేది అనమాట. అలా అప్పటికి నా నాకు వచ్చే జీతం ముప్పై ఐదు వందలు వచ్చేదండి. మన స్టార్టింగ్ నుంచి స్టోరీ చూస్తే నాలుగు వందల యాభై ధరమ్స్ బేసిక్ వచ్చిన నా లైఫ్ ఎక్కడ వరకు వచ్చాను ఇప్పుడు ముప్పై ఐదు వందల జీతం ఈ ధరమ్స్ అండి, ఇవి ముప్పై ఐదు వందల ధరమ్స్ తీసుకునే స్థాయికి నేను వచ్చాను.
అంటే ఎక్స్ట్రా పని చేసిన డబ్బులతో కలిపి,
ఓవర్ టైంతో అంటే ఎక్స్ట్రా వెహికల్ డ్రైవ్ చేసేవాడిని కాబట్టి.
అదే మీ డ్యూటీ కాక బస్ డ్రైవర్కి ఇచ్చి జీతం కాక ఆహ్, మీరు ఎక్స్‌ట్రా పని చేసిన డబ్బులు మొత్తం కలిపి ముప్పై ఐదు వందల వరకు తీసుకునేవారు.
అవును, డ్యూటీ జీతం ముప్పై ఐదు వందల వరకు వచ్చేది.
తీసుకో
ఆ టయానికి మన ఇండియన్ కరెన్సీ ఇప్పటిలాగా ట్వంటీ ఫోర్ రూపీస్ అయ్యేది కాదు.
హ్మ్.
వన్ వన్ ధరమ్స్ వచ్చి అప్పట్లో పదకొండు రూపాయలు ఎంత అయ్యేది.
తక్కువండి. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లో నేను ఎనిమిది రూపాయలు ఎంత అయ్యేది అని చెప్పాను. ఆ టయానికి వద్దులోకి పదకొండు రూపాయలు పన్నెండు రూపాయల వరకు వచ్చింది.
పెరుగుతుంది. హ్మ్. పెరిగింది.
అంటే మనం పెరుగుతుంది అనుకుంటాం కానీ మన రూపాయి పతనం అవుతుంది అని గుర్తించాలి.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇక్కడ ధరమ్స్కి మన డబ్బులు పెరిగి కొలిది ధరమ్స్ వాల్యూ పెరుగుతుంది, మన రూపీస్ కన కరెన్సీ అనేది తగ్గిపోతుంది తగ్గిపోతుందని లెక్క.
రూపాయి పడిపోతుంది.
మన వాళ్ళు అనుకుంటారు ఎక్కువ డబ్బులు వెళ్తుంది కదా మనకి మనకి బాగుంటుంది అనుకుంటున్నాం, కానీ మనం దేశం నష్టపోతున్నాం అనేది గుర్తించట్లేదు ఇక్కడ.
హ్మ్. అని అనుకుంటారు. హ్మ్.
అయితే ఆ టైంలో మన రూపాయికి విలువ ఉండేది, అందుకే తక్కువ కరెన్సీ తక్కువ డబ్బులు వచ్చేది. కానీ ఇప్పుడు ఇంకా తగ్గిపోతుంది కనుక ఎక్కువ డబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
ఒక రూప ఒక్కొక్క ధరమ్స్కి ఇప్పుడు ట్వంటీ ఫోర్ రూపీస్ వస్తున్నాయి మనకి, ఇరవై నాలుగు రూపాయలు వస్తున్నాయి ఇప్పుడు.
పైన పైసలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడైతే పైసలు కూడా వస్తున్నాయి.
యాడ్ అవుతున్నాయి.
ఒక్కొక్కసారి ఇంకా తగ్గొచ్చు, ఒక అర్ధ రూపాయి ఎంతో పెరగచ్చు.
ఏదేమైనా ట్వంటీకి తగ్గట్లేదండి.
ట్వంటీ త్రీకి తగ్గదు ఇప్పుడైతేనే.
తగ్గదు. ఆ!
ఎందుకంటే మన ఏమంటాం దాన్ని, మన కరెన్సీ విలువ పెరగట్లేదు, ఎందుకో తెలియదు, ఇంకా ఇంకా తగ్గిపోతుంది.
హ్మ్.
తగ్గిపోవటాన్ని బట్టి ఈ గల్ఫ్ ఏరియాస్లో ఎక్కువ డబ్బులు మనకి వస్తున్నట్టు అనిపిస్తుంది, దాన్ని గుర్తించండి. అయితే అక్కడ వరకు ఆ కంపెనీలోకి వచ్చేంత వరకు బాగానే ఉంది. అక్కడ నుంచి కొంతమంది బ్యాచిలర్స్ మన వాళ్ళు, మన సఖినేటిపల్లి మండలానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా కలిశారు. మన తెలుగు వాళ్ళు, అన్నయ్య మేము అందరం కూడా కలిసి కొంతకాలం నడుస్తుంది చక్కగా, చాలా బాగున్నది, మంచి జీతం వస్తుంది. ఆ టైంలోనే చాలా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉండే ఇంటి దగ్గర. హౌస్ డాక్యుమెంట్స్ అనేవి తాకట్టు పెట్టి కొంతవరకు రొటేషన్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ అమౌంట్స్ మరలా తిరిగి రికవరీ చేసుకోవటం, అంటే రికవరీ అంటే మనం క్లియర్ చేయటం, వాళ్ళకి క్లియర్ చేసి డాక్యుమెంట్స్ని మరలా రికవరీ చేసుకోవటం, ఇటువంటివంతా కూడా ఆ కంపెనీలో ఒక వన్ ఇయర్ లోపు
అది హౌస్ డాక్యుమెంట్స్ అంటే అది ఆహ్, ఆ!
దస్తావేజులు దస్తావేజులు తనఖా తనఖాగా పెట్టేసాం మేము.
అవును. అయ్యి ఆహ్, పెట్టినప్పుడు కాదండి. ట్రాక్టర్ తీసుకున్నప్పుడు పెట్టారా?
అంటే తర్ అదేలే ఇంచుమించు అవన్నీ కూడా తర్వాత తర్వాత జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఎలాగైతే మొత్తం మీద డాక్యుమెంట్స్ అనేది తనఖా రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోయినాయి.
హ్మ్. అవును.
వెళ్ళిపోతే అది మనం అనుకున్న సమయానికి మనం తీసుకోకపోతే, క్లియర్ చేసి తీసుకోకపోతే వాళ్ళు పెట్టిన టూ ఇయర్స్ టూ ఇయర్స్ లోపు ఆ టైం లోపు మనం అగ్రిమెంట్లో రాసుకుంటాము.
ఆహ్, టైము అగ్రీమెంట్‌లో రాసుకుంటారు కదా!
ఆ అగ్రిమెంట్ లోపు క్లియర్ చేసుకోకపోతే కనుక ఆ ఇల్లు వాళ్ళకి వెళ్ళిపోతుంది, స్వాధీనం అయిపోతుంది.
హ్మ్. స్వాధీనం అయిపోతది. మనం ఏమంటానికి సరిపోము.
స్థలంతో పాటు స్థలంతో పాటు ఇల్లు కూడా వెళ్ళిపోతుందండి.
ఎళ్ళిపోతది. అవును.
అటువంటి ప్రాబ్లమ్స్లో ఇరుక్కుని అస్సలు బుర్ర పనిచేసేది కాదు, ఏం చేయాలో తెలియదు. ఇద్దరు పిల్లలు, భార్య, తర్వాత తల్లిదండ్రులు, వీళ్ళు ఒక ప్రక్క టెన్షన్ టెన్షన్గా ఉండటం.
కానీ నిజంగా ఆ టైంలో నాకు ఆ కంపెనీ, ఇది ఇప్పుడు కూడా ఉంది, మన వాళ్ళందరూ కూడా చాలామంది అందులో వర్క్ చేస్తున్నారు. రాయల్ ఫర్నిచర్ అజిమాన్ అనమాట.
చాలా మంచి కంపెనీ,
తన అరంబాబు కూడా చాలా మంచివారు, మాకు బాగా సపోర్ట్ చేశారు. ఆ టైంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ని నేను క్లియర్ చేసుకోవటానికి ఆ కంపెనీ నాకు మంచి హెల్ప్ హెల్ప్ అయింది, ఉపయోగపడింది.
చాలా ఉపయోగపడింది.
ఎందుకంటే డిసిజన్ మీద డిసిజన్, ఒక నిర్ణయం మీద నిర్ణయం తీసుకుంటూ మనం స్టెప్ బై స్టెప్ ఎలా వస్తున్నామో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోతే ఏమవుతుంది అంటే అదే జీతానికి అక్కడ పన్నెండు వందలకు చేయవలసి వచ్చింది, అదే జీతానికి అక్కడ నాలుగు వందలకు చేయవలసి వచ్చింది. అవునా? స్టెప్ బై స్టెప్ ఎలా వస్తుందంటే లైఫ్ మనకి టర్న్ పాయింట్ అవుతుంది అనమాట. అలా ఇప్పుడు చూస్తున్న వారందరికీ కూడా నేను చిన్న విషయం చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు ఒక క్రొత్తగా ఈ దుబాయ్ లేదా గల్ఫ్, కువైట్ కావచ్చు, ఖత్తర్ కావచ్చు, బెహ్రాన్ కావచ్చు, మరి ఇంకే కంట్రీ సౌదీ కావచ్చు, ఎక్కడికి వచ్చినా కూడా స్టార్టింగ్ మీరు ఏం చేస్తారు అంటే మీరున్న పొజిషన్ నుంచి స్టెప్ ఎదగాలి అంటే కనుక అక్కడ పరిస్థితిని బట్టి డ్రైవింగ్ లైసెన్స్కైనా సరే మీరు చేస్తున్న వర్క్లో ఒకవేళ ఏ ఆఫీస్ బాయ్ కింద చేస్తున్నారో అక్కడ ఆఫ్టర్నూన్ కొంచెం గ్యాప్ ఉంటుంది, కొంచెం మీకు ఏదైనా నాలెడ్జ్ ఉంటే కనుక ల్యాప్టాప్ అని, కంప్యూటర్ సిస్టమ్ అని ఏదో ఒకటి కనీసం మీరు ట్రై చేయాలి, నేర్చుకోవటానికి ట్రై చేయాలి. అలా చేయటం ద్వారా ఏమవుతుందంటే మన స్టెప్ మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది.
అవకాశం
మనం రెండు రెండు సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పని చేయాలి. ఈ పని చేసి లోపులోనే మన ప్రొఫెషనల్ మార్చుకునే విధంగా ట్రై చేయాలి. చాలామంది హెల్పర్గా వస్తున్నారు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్ దగ్గర హెల్పర్గా పనిచేస్తూ ఉంటారు. అతని పని అంతా ఇతను నేర్చుకుని మరలా నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తాడు, ఇతను కూడా ఎలక్ట్రీషియన్ అయిపోతాడు అవుతాడు.
అవటానికి అవకాశం ఉంటుంది, అవుతుంది,
ఒక మ్యాషన్ దగ్గర, తాపీ మేస్త్రి దగ్గర హెల్పర్గా పనిచేసామనుకోండి, చేయగా చేయగా పని మనం దృష్టి పెట్టి నేర్చుకుంటే మనం కూడా తాపీ మేస్త్రి అయిపోతాం. అంటే హెల్పర్కి మేసన్కి జీతం తేడా ఉంటుంది కదా.
అవుతాం. అవును,
మనకుండే స్థితిని బట్టి, మనకుండే నాలెడ్జ్ని బట్టి స్టెప్ బై స్టెప్ మనం అలా నేర్చుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా మనకున్న రిస్కులు త్వరగా క్లియర్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఉంటుంది.
ఏ నాకు ఎందుకులే, అది నేను నేర్చుకోలేను, అది నా వల్ల కాదు అని ఎప్పుడైతే అనుకుంటామో మన స్టెప్ మారదు, మనం ముందుకు వెళ్ళలేం, ఎదగలేం. అలాగే ఇప్పుడు నాలుగు వందల కాడి నుంచి ముప్పై ఐదు వందల జీతం వరకు వచ్చాము అంటే అంటే కాస్త ఆలోచన, నెక్స్ట్ డేర్ ఉండాలి మన దగ్గర. ఏముండాలి? ధైర్యం ఉండాలి. ఈ నొప్పులుండగా లైసెన్స్ తీసుకోవటం ఎందుకు అని చాలామంది అన్నారు. ఈ ఈ నొప్పులుండగా నువ్వు లైసెన్స్ తీసుకున్నావు అంటే చాలా ఇంకా కూరుకుపోతావు, చాలా ఇరుక్కుపోతావు, ఇప్పుడు నీకు అవసరమా, ఓ ఒక ఐదు ఆరు సంవత్సరాలు చేసుకున్న తర్వాత అప్పులు క్లియర్ అయిన తర్వాత లైసెన్స్ తీసుకోవచ్చు కదా అని చాలామంది వేరే సలహాలు ఇచ్చారు. కానీ ఆ సలహా విని నేను అక్కడ ఆగిపోతే నా పొజిషన్ ఏమవును కదా. కనుక అందరికీ సక్సెస్ కాకపోవచ్చు, కానీ మనం తీసుకునే స్టెప్ని బట్టి మనం ఏదైతే చేయాలనుకున్నామో, ఏదైతే సాధించాలనుకున్నామో దాని మీద పట్టుదల సాధిస్తే కనుక ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము అని అర్థమవుతుందండి. కనుక ఈ రోజుకి ఇక్కడ వరకు నేను స్టాప్ చేస్తున్నాను. ఇక ఆ కంపెనీలో జరిగిన విషయం ఏంటంటే భయంకరమైనటువంటి యాక్సిడెంట్ జరిగింది.
ఆ బస్సు డ్రైవ్ చేస్తున్నప్పుడే ఒక భయంకరమైనటువంటి యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ గురించి నేను నెక్స్ట్ పార్ట్లో మీకు వివరిస్తాను. ఇంచుమించు నేను జైలు పాలు కూడా అయ్యాను. ఎందుకంటే బాగుంది కదా అనుకున్నాను, ఇక అన్నీ కూడా క్లియర్ అయిపోతున్నాయి కదా అనుకున్నాను. కానీ మరలా ఎక్కడ పడిపోయానంటే చాలా జీరో, ముందు కంటే దారుణంగా పని లేకుండా చిక్కుకుపోయాను.
ముందు కంటే లోతులో చిక్కుకుపోయారు.
నాలుగు గోడల జైలుకి చిక్కుబడ్డాను. ఆ తర్వాత విషయం ఏం జరిగిందనేది ఇక ఖచ్చితంగా నెక్స్ట్ పార్ట్లో నేను వివరిస్తాను.
నెక్స్ట్ పార్ట్
ఇంతవరకు ఈ యొక్క మా దుబాయ్ లైఫ్ స్టోరి చూస్తున్న వారికి ఎలా అనిపిస్తుందో, ఏమనిపిస్తుందో దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి. నలుగురికి ఉపయోగపడుతుందా ఉపయోగపడదా ఈ ఉద్దేశం, ఈ part by part real story Dubai life స్టోరీని చేయటం వలన ఎవరికైనా ఉపయోగపడుతుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేస్తూ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా కూడా ఎన్నో మంచి కార్యాలు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించాం. కుకింగ్సే కాదు, తర్వాత ఈ దుబాయ్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇస్తున్నాం. అంటే visa process visa process, visit వీసాల గురించి కానీ, ఎంప్లాయ్మెంట్ వీసాల గురించి కానీ, ఒక లేడీ అయినా జెంట్స్ అయినా ఏ విధంగా వచ్చి ఓన్గా మనం ఒక మంచి జాబుని సంపాదించవచ్చు అనే విషయాల్ని మనం డైలీ లైవ్ వీడియోస్ చేస్తున్నాము. క్వశ్చన్స్ అడుగుతుంటే వారికి వివరాలు ఇస్తున్నాం, ఆన్సర్ చేస్తున్నాము. ఒక మంచి వే వాళ్ళకి చెప్పాలి, మన తెలుగు వారికి తెలియజేయాలి అని ఆలోచనతో ఈ ఛానల్ని రన్ చేస్తున్నాం.
తెలియచేయాలి అనే మంచి ఆలోచనతో మేము ఈ లైవ్ చేయటం జరుగుతుంది. Godarolla chethi vanta అని ఛానల్లో లాగ్స్ అని కూడా మేము పెట్టామండి. ఈ లాగ్స్ పెట్టడం వల్లనే మరి తర్వాత దేవుడిచ్చిన మంచి ఆలోచన బట్టి ఈ లైఫ్ స్టోరీ మనం పడ్డ కష్టాలు చెబితే మరి కొంతమంది తెలుసుకుంటారు.
అవును.
ఇబ్బందుల్లో ఉన్నవారే ఇక్కడికి రాగలుగుతారు కదా. అటువంటప్పుడు మరి ఏజెంట్ల ద్వారా కానీ ఇంకా వేవేవో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కానీ వచ్చిన ప్రతిఫలం లేకుండా అనేక మంది కష్టాలు అవుతున్నారు కదా.
అవును
అటువంటి వారికి కొంచెం ఉపయోగపడుతుంది, మనం ముందుగా ఒక మెసేజ్ ఇచ్చినట్టు మోటివేషన్ చేసినట్టు ఉంటది అని మంచి ఆలోచనతో చేస్తున్నామండి.
అవును అవును చేస్తున్నాము,
మరి మా వీడియోలు ఈ లైఫ్ స్టోరీ ఎలా ఉన్నది మీరు చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది, మనసులో మీ స్పందన ఏంటనేది మాకు కామెంట్స్ బాక్స్ లో తెలియచేయండి.
తెలియజేయండి.
మరి
మరి ఇంతవరకు వీక్షిస్తున్న వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మన ఛానల్కి మీ సపోర్ట్ ఎప్పుడు కూడా కావాలి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ దుబాయ్ రియల్ స్టోరీ అనేది ఎలా జరిగింది, లైఫ్ స్టోరీ అనేది మీరు పంపించండి. కొన్ని మంచి మాటలైనా నేర్చుకుంటారు వాళ్ళు.
వాళ్ళ జీవితం విలువలు నేర్చుకుంటారు. లైఫ్ ఏ విధంగా ఈ గల్ఫ్ కంట్రీలోకి వచ్చి ఎదగాలి అనేది నేర్చుకుంటారు. చాలామంది ఈరోజు మోసపోతున్నారు, చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు, చివరికి చిక్కుకున్న తర్వాత సెల్ఫీ వీడియో ఒకటి మాత్రం పెడుతున్నారు.
అవునండి, అవునవును
తర్వాత మన ప్రభుత్వం వారు మరలా తలకు ఇది తల ప్రాణం తోక్కొస్తుంది అన్నట్టు ఆ మనిషిని మరలా తిరిగి తీసుకురావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
పెడుతున్నారు.
కనుక అటువంటి పరిస్థితులు జరగకుండా చిన్న ఇన్ఫర్మేషన్ మనం ఇస్తున్నాము, అది మీకు తెలియజేసి అవును స్టెప్ వేస్తే
ముందుగానే మనం తెలుసుకుని జాగ్రత్త వహించి ఇంత దూరం ప్రయాణమయ్యి ఫ్యామిలీని విడిచి మరి వస్తున్నందుకు మనం కష్టపడాలని మనం బయలుదేరాం కాబట్టి ఇక్కడికి వచ్చింది మంచి వేలో రావాలండి.
అవును అవును
ముందు తెలుసుకోవాలి, ఒకరిద్దరిని తెలుసుకుని మంచి పరిస్థితుల్లో ఉండాలి అనే ఆలోచన కలిగి రావాలి.
రావాలని అందరూ బాగుండాలి.
కానీ వచ్చిన తర్వాత కూడా మంచి కంపెనీ దొరికి మంచి గృహం దొరికి ఆడవారికి అయితే పని చేసుకుంటున్నప్పుడు మొదట్లో కొంచెం కష్టం అనిపిస్తుంది.
ఎందుకంటే
కానీ కొంచెం ఓపిక చేసుకుని దాన్ని కొనసాగిస్తే కొద్ది రోజుల తర్వాత అలవాటు అవుతుంది.
అవును
మరి పనివారు అంటే మనం ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నామో వారికి మనసు కూడా జాలి కలిగి దయ పుడుతుంది అనమాట.
అవును అవునండి
అటువంటి అంతవరకు కొంచెం మనం ఓపిక చేసి ముందుకు నడిస్తే కనుక మన జీవితంలో అద్భుతాలు, అలాగే మన ఫ్యామిలీ కూడా సేఫ్ లో ఉంటారు.
అవును
మనం కూడా మంచి జీవితం కొనసాగించొద్ద సాగించవచ్చనే మంచి ఆలోచనతో మీకు ఈ విషయాలన్నీ చెప్పడం జరుగుతుందండి.
మంచి లైఫ్ అనేది ఈ గల్ఫ్లో ఈ ప్రోగ్రాం చేస్తుంది. Thank you,
మరి చూసిన వారు మరి మా వీడియోలు మీకు ఏమనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి.
thank you so much అండి.
ఇంతవరకు కూడా మా వీడియోలు చూసిన వారందరికీ, మా సబ్స్క్రైబర్స్కి, మా ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు.
మరి ధన్యవాదాలు. మరొక పార్ట్తో మనం కలుద్దాం. ఇది Dubai life story part three అండి.
కలుసుకుందామండి.
ఫోర్తో మరలా మీతో మనం కొన్ని విషయాలు మాట్లాడదాం. Thank you so much.